హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మా ఛానల్ ఫస్ట్ టైం రన్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే, ఈ వారం మనం గూడూరు మార్కెట్లో ఉన్నాం. ఈ వారం గూడూరు మార్కెట్లో వచ్చి మనకి నాలుగు నెలలు, ఐదు నెలలు, ఆరు నెలలు కదా, four months, five months, six months పొట్టేలు పిల్లలు అనేది చాలా తక్కువ కట్టలు అనేది అవుతున్నాయి. కొనుగోలు కూడా అలాగే జరుగున్నాయి. ఇక్కడ ఉండే కట్టలు ఏం రేట్ చెప్తున్నారు, కొనుగోలు జరుగున్నాయి ఎక్కడెక్కడ కొన్ని కట్టలు, అవి ఏ రేట్లో కొన్నారనేది మనం లోపలికి వెళ్ళి అయితే ఒకసారి చూపిస్తాను. ఇది మనకి అడ్రస్ వచ్చేసి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు గొర్రెల మేకల సంత. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం తెల్లారుజామున మూడు నాలుగు గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం మనకి పదకొండు పన్నెండు వరకు అయితే ఈ మార్కెట్ అనేది జరుగుతుంది. ఇది తిరుపతి జిల్లా అంటే తిరుపతి దగ్గర కదన్నా, ఇది మనకి నెల్లూరు జిల్లా అయితే తిరుపతి తిరుపతి జిల్లాగా చేశారు అంతవరకే. మనకి ఇప్పుడు తిరుపతి నుంచి నూట పది కిలోమీటర్లు వస్తుంది, నెల్లూరు నుంచి నలభై కిలోమీటర్లు వస్తుంది. గూడూరు టౌన్లో కదండి మార్కెట్. మన గూడూరు టౌన్ నుంచి ఒక రైల్వే స్టేషన్ గూడూరు టౌన్లో నుంచి మనకి ఒక ఆరు ఏడు కిలోమీటర్ల దూరంలో మనకి ఈ సంత అనేది ప్రతి శుక్రవారం అనేది జరుగుతుంది. ఓకే, ఇక్కడ కొన్ని కట్టలు అయితే సేల్ అయి ఉన్నాయి, ఎంత కొన్నారు ఏంటనేది చూపిస్తాను. తర్వాత వచ్చేసి కొన్ని కట్టలు అయితే ఆగున్నాయి, అవి ఏ రేట్లు చెప్తున్నారు, ఏ ఏజ్ పిల్లలు ఏ లైవ్ వెయిట్తో ఉంటాయి అనేది మనం లోపల వెళ్ళి ఒకసారి నీట్గా అయితే చూపిస్తా. ఈ మధ్య కాలంలో మన ఛానల్లో వీడియోస్ అనేది పల్లెల్లో రైతు వారీగా ఉండే జీవాలు ఏ వీడియోలో కూడా మన ఛానల్లో రావడం లేదన్న, కొంచెం బిజీగా ఉండడం వల్ల మన ఛానల్లో వీడియోస్ అనేది రావడం లేదు. చాలా మంది మన తెలంగాణ తెలంగాణ సైడ్ నుంచి మన అన్న వాళ్ళు చాలా మంది వెంకీ అన్న వీడియోలో గొర్రెల వీడియోలు పెట్టడం లేదు, ఖచ్చితంగా వీడియోలు అనేది అప్లోడ్ చేయను, మనకు గొర్రెలు కావాలి, మీ దగ్గర ఏదైనా తీసున్న వీడియోలు ఏదైనా ఉన్నా అలాంటి వీడియోలు పంపించేదానికి ట్రై చేయండి అన్నారు. నా ప్రజెంట్ నెల అయింది బ్రదర్, నేను గొర్రెల పల్లెల్లో రైతుల దగ్గర ఉండే గొర్రెల వీడియోలు అనేది నెల అవుతుంది. రేపు అనేది ఖచ్చితంగా వెళ్ళేసి పల్లెల్లో గొర్రెల వీడియో, సూటి గొర్రెలు కానీ పిల్ల తల్లి గొర్రెలు ఏదైనా ఉన్నాయంటే ఖచ్చితంగా వీడియోస్ అనేది చేస్తాను. ఎందుకంటే చాలా మంది మనకి గొర్రెలు కావాలన్నా వీడియోస్ పెట్టండి అనేసి చాలా మంది కాల్ చేస్తున్నారు. మీకోసం ఖచ్చితంగా మన వీడియో చేద్దాం. ఇంకొక విషయం ఏంటంటే ఈ వీడియో అనేది పార్ట్ వన్ వస్తుంది. పార్ట్ వన్ అంటే మనకి నాలుగు నెలలు, ఐదు నెలలు, ఆరు నెలలు పొట్టేల పిల్లలు అనేది పార్ట్ వన్ వీడియో అనేది ఇది వస్తుంది. పార్ట్ టూలో వచ్చి మనకి త్రీ మంత్స్ పిల్లలు బ్రదర్, మూడు నెలలు నాలుగు నెలల మధ్యలో పిల్లలు, అంటే మూడు నెలల నుంచి నాలుగు నెలల మధ్యలో పిల్లలు అనేది ఉన్నాయి కొన్ని. అది పార్ట్ టూలో అనేది చూపిస్తాను. ఈ వారం అయితే మార్కెట్లోకి మన సబ్స్క్రైబర్స్ అనేది ఎవరూ రాలేదు కాబట్టి ఈ వారం మార్కెట్లో ప్రతి వీడియో అనేది నీట్గా గొర్రెల వీడియో కానీ, పెద్ద పొట్టేల వీడియో కానీ, మేకల వీడియో కూడా ప్రతి ఒక్క వీడియో అనేది నీట్గా చూపిస్తాను. ఓకే, ఇక్కడ తక్కువ కట్టలు వచ్చాయి, కొనుగోలు కూడా బాగానే జరుగున్నాయి. ఉండే కట్టలు ఎలా ఉన్నాయో ఓకే, స్టార్టింగ్ మనకి ఇక్కడ బ్యాచ్ అయితే సేల్ అయి ఉన్నాయి. ఎన్ని పొట్టేళ్ళు ఉన్నాయి, ఏ రేట్లో అమ్మారని చూద్దాం. తర్వాత వచ్చేసి కొన్ని కట్టలు అయితే ఆగున్నాయి, అవి మనకి ఎన్ని పొట్టేళ్ళు ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారు చూద్దాం. రాంబాబు, ఎన్ని ఉన్నాయా?
అన్నా అమ్మానన్నా.
ఏ అమ్మావా? ఎన్నియా?
ఇయ్యా నలభై పిల్లలనా?
నలభై పిల్లలు. ఈ బ్యాచ్ ఆ బ్యాచ్
ముందు కొన్ని ఆటోకి ఎత్తేస్తామన్నా.
ఆటోకి ఎత్తేస్తున్నారా? ఎంత ఎంత పడింది జత?
పద్నాలుగు వేల ఐదు వందలు అన్న.
పద్నాలుగు వేల ఐదు వందలు.
ఐదు వందలు అన్న, నలభై పిల్లలు.
నలభై పిల్లల? ఒక నీకు కట్ట కనిపిస్తుంది కదా, ఇలాంటి పిల్లలు అనేది బండికి అనేది ఎత్తేస్తున్నారు. మొత్తం నలభై పిల్లలు అనేది కొనుగోలు జరిగింది. ఫస్ట్ కొనుగోలు అనేది చూపిస్తాను, తర్వాత వచ్చి మనకి రేట్లు ఎలా ఉన్నాయి అనేది ఆ బ్యాచ్లు చూపిద్దాం. ఇవైతే మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ మధ్యలో పిల్లలు, నాలుగు నెలలు ఐదు నెలల మధ్యలో ఏజ్ అనేది ఉంటుంది. పిల్ల అనేది బాగుంది, రేటు కూడా కొద్దిగా రీజనబుల్ రేటుగా వచ్చిందని చెప్పుకోవాలి. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే ఒక పద్నాలుగు పదిహేను కిలోలు ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. యావరేజ్ లైవ్ వెయిట్ ఎత్తుకున్నా మనకి పద్నాలుగు నుంచి పదిహేను కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. జోడి మనకి పద్నాలుగు వేల ఐదు వందల మీద ఈ బ్యాచ్ అనేది మనకి కొనుగోలు అనేది జరిగింది. ఇంకొన్ని కట్టలు సేల్ అయి ఉన్నాయి. ఇక్కడ ఈ పిల్లలు కూడా ఉన్నాయి కదా, ఈ పిల్లలు కూడా మనకి కొన్నారు అన్న వాళ్ళు. ఎక్కడికి వెళ్తున్నారు లోడ్ అనేది తెలియదు, ఎంత కొన్నారు అనేది చూద్దాం. తర్వాత కొన్ని కట్టలు రంగులు వేస్తున్నారు, అలాంటివి కూడా ఒకసారి చూద్దాం. ఫస్ట్ ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, ఏ రేట్లో ఇచ్చారో చూద్దాం. వెళ్ళి బండికి చేస్తారా? ఎన్ని పిల్లలా?
అలీఖాన్ కొన్నాడయ్యా పదహారు ఐదు
అవునా, పదహారు వేల ఐదు వందల, పదహారు వేల రెండు వందలు అనుకుంటా,
రెండు వందల యాభై
రెండు వందల యాభై. ఎన్ని పిల్లలా?
యాభై రెండు.
యాభై రెండు. కానీ ఈ size four months five months పిల్లలు మనకి యాభై రెండు పొట్టేలు పిల్లలు అనేది మనకి బండికి అనేది లోడ్ చేస్తున్నారు అన్న వాళ్ళు కొన్నారు. పదిహేను పదహారు వేల రెండు వందల యాభై. నేనున్న బేరం జరిగేటప్పుడు ఉన్న పదహారు వేల రెండు వందల యాభై మీద ఈ బ్యాచ్ అనేది యాభై రెండు పిల్లలు అనేది సేల్ అయినాయి. ఓకే, ఇక్కడ కొన్ని కట్టలు అయితే ఆగున్నాయి. ఇంకా మధ్యలో ఏదైనా అక్కడ కూడా బండికి లోడ్ అయిపోయింది, అవి ఎంత కొన్నారో ఐడియా లేదు. వస్తున్నా, నీ దగ్గరికే వస్తున్నా. కొన్ని కట్టలు అయితే ఉన్నాయి మనకి, ఏం రేట్ చెప్తున్నారో ఏంటనే చూద్దాం. మనకి పార్ట్ టూలో అయితే మనకి త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ మధ్యలో పిల్లలు చూపిస్తా. ఇక్కడ కొన్ని కట్టలు అయితే ఆగున్నాయి. ఎన్ని పిల్లలు ఉన్నాయి ఇవి కూడా ఈ మనేనా? ఒకసారి పిల్లలు అనేది ఇస్తా. ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పడుతుంది. ముందు అనేది మనకి మూడున్నర నెల నాలుగు నెలలు అనేది ఏజ్ ఉంటుంది. మూడున్నర నెల అనేది కొన్ని చిన్న పిల్లలు ఉన్నాయి. తర్వాత వచ్చేసి మనకి నాలుగు నెలలు, ఇవన్నీ ఫైవ్ మంత్స్ వస్తాయి. ఐదు నెలల పిల్లలు అనేది మొత్తం ఈ రెండు కట్టలు అనేది వస్తాయి. లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే పదిహేను నుంచి ఇరవై కిలోలు బేరు. పదిహేను నుంచి ఇరవై కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. ఎండ ఎఫెక్ట్ వల్ల కొద్దిగా ఎన్ని ఉన్నాయా?
అరవై ఐదు.
అరవై ఐదు. ఏం చెప్పండి చేత?
పదిహేడున్నర పదిహేడున్నర.
పదహారు పదిహేడున్నర. ఏందో ఆయన ఇదా? ఓకే, మొత్తం కట్ట అనేది మనకి అరవై ఐదు పొట్టేలు పిల్లలు ఉన్నాయి. ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది మనకి ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది ఎక్కువగా ఉన్నాయి. ఆ రెండు బ్యాచ్ వెనక ఫస్ట్ బ్యాచ్ వెనక బ్యాచ్ మొత్తం ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది వస్తాయి. నాలుగున్నర నెల ఐదు నెలలు అనేది ఉన్నాయి. ఈ మాత్రం మనకి కొన్ని పిల్లలు అనేది మూడున్నర నెల నాలుగు నెలల మధ్యలో పిల్లలు బ్రదర్. ఇవి వచ్చేసి మనకి ముందు బ్యాచ్ వచ్చేసి మూడున్నర నెల నాలుగు నెలల మధ్యలో ఉంటాయి. వెనక బ్యాచ్ మొత్తం మనకి ఎండకి ఎఫెక్ట్ అనేది వీడియో క్లారిటీ రావడం. ఆ వెనక బ్యాచ్ మొత్తం వచ్చేసి మనకి నాలుగు నెలలు ఐదు నెలలు అనేది ఖచ్చితంగా ఏజ్ ఉంటుంది. ఇంకా లైవ్ వెయిట్ అనేది మనకి పదిహేను నుంచి ఇరవై కిలోలు బేరు. పదిహేను కిలో పదిహేను నుంచి ఇరవై కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. జోడి వచ్చి మనకి పదిహేడు వేల ఐదు వందలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కదా, ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది.
ఓకే, ఇక్కడ ఇంకో బ్యాచ్ ఉంది, అది కూడా ఒకసారి మనం ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారని చూద్దాం. ఇవి కూడా మనకి four months five months brother. ఇవి కూడా మనకి నాలుగు నెలలు ఐదు నెలలు పొట్టేలు పిల్లలు అనేది ఇక్కడ ఒక బ్యాచ్ అయితే ఉన్నాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారో చూద్దాం. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే పదిహేను నుంచి ఇరవై కిలోలు ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. పదిహేను నుంచి ఇరవై కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. ఇంకా లైవ్ వెయిట్ అన్నప్పుడు మనకి చిన్న పెద్ద అని యావరేజ్ లైవ్ వెయిట్ చెప్తున్నా. పదిహేను నుంచి ఇరవై కిలోల మధ్యలో వస్తాయి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు. ఈ జోడి ఏం చెప్తున్నారని చూద్దాం. చాలా వరకు కొనేటప్పుడు కొన్ని విషయాలు చెప్తున్నా ఈ మధ్య ఈ మధ్య మా వదిలేశాను. కానీ పిల్లలు కొనేటప్పుడు ప్రతి ఒక్కరు బ్రదర్ కట్టలో మనకి ఏదైనా ఫిమేల్ కొదాలు ఏదైనా ఉన్నాయా, కాళ్ళు వంకర ఏదైనా ఉన్నాయా, గుడ్డి కళ్ళు ఏదైనా ఉన్నాయా, ఇలాంటివి అనేది చెక్ చేసుకోండి ఖచ్చితంగా. ఎందుకంటే మార్కెట్లో మనం కొని తీసుకెళ్ళి అక్కడ చూసుకునే దానికంటే ఇక్కడే కొన్నప్పుడే బండికి తీసుకు బండికి లోడ్ చేయకముందే కింద అనేది కొదాలు ఫిమేల్ ఏదైనా ఉన్నాయా, లేదంటే ఏదైనా గుడ్డి కళ్ళు ఏదైనా ఉన్నాయా, కాళ్ళు వంకర పిల్లలు ఏదైనా ఉన్నాయా, ఇలాంటివి అనేది ఖచ్చితంగా చెక్ చేసుకుని ఇక్కడే తీసేసుకోండి. ఇంటికి వెళ్ళినాక ఇబ్బంది పడే కంటే ఇక్కడ కొంచెం జాగ్రత్తగా తీసుకోండి. మామా మళ్ళీ మామా రే అయిపోయినాయా? ఎన్నున్నాయి మామయ్య?
పద్నాలుగున్నర చెప్పుండే.
ఆ బేరాలు వద్దు, ఆ బేరాలు చెప్తే రేపు పొద్దున వచ్చినప్పుడు నీకాడికే పంపిస్తా. ఏం చెప్పు, కరెక్ట్ రేటు చెప్పు.
తక్కువ రేట్ అయ్యా, పద్నాలుగున్నర అయ్యా.
నువ్వు చెప్పు అబ్బా, తమాష బేరం ఆ ఈ బేరాలు వద్దు.
పదహైదు వేలు చెప్పిన అంతే, పదహైదు వేలు చెప్పినా అడగల ఎవరు.
సరే పదిహేను పదిహేను వేలకు నేను ఎత్తుకోపోతా.
బేరాలు అడిగేవాళ్ళు లేరు ఈరోజు. ఎత్తుకోపో.
ఏసై బండికి చెప్పు, కరెక్ట్ రేటు చెప్పు, మళ్ళీ చూద్దాం. ఓకే, నీ కట్టనే మనకి మొత్తం ఒక యాభై పిల్లలు ఉంటాయి బ్రదర్. ఎందుకంటే వెనక బ్యాచ్ ఈ బ్యాచ్ ఒక బ్యాచ్ అమ్మేశారు వాళ్ళు. ఆ బ్యాచ్ వచ్చేసి బయటకి లోడ్ చేసేసారు. ఇందాక మేము ఉన్నప్పుడు బేరం ఏం చెప్తున్నారంటే జోడి మనకి పదిహేడు వేల ఐదు వందల బేరం. జోడి వచ్చి మనకి పదిహేడు వేల ఐదు వందలు నలభై పిల్లలు అనేది ఉన్నాయి. ఇక్కడ ఈ కర్రీ పిల్ల కాడి నుంచి లాస్ట్ వాళ్ళు పట్టుకుని ఉన్నారు కదా ఆ చివరి వరకు, ప్లస్ ఈ ముందు కనిపించే బ్యాచ్ మొత్తం నలభై పొట్టేళ్ళు ఉన్నాయి. జోడి వచ్చి మనకి పదిహేడు వేల ఐదు వందలు అనేది బేరం చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఓకే, బ్యాచ్ కూడా మీకు చూపించాను. మొత్తం వచ్చేసి మనకి అరవై ఐదు పొట్టేలు పిల్లలు, జోడి మనకి పదిహేడు వేల ఐదు వందలు కూడా ఈ బ్యాచ్ అనేది చెప్పున్నారు. ఓకే, ఇంకా మనం కొన్ని సిక్స్ మంత్స్ పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. ఇక్కడ ఈ వారం మార్కెట్లోకి ఈ సైజు పిల్ల, మీడియం పిల్ల అనేది, ఈ సైజు పిల్లలు అనేది మనకి తక్కువ కట్టలు రాడే పిల్లలు అనేది చాలా తక్కువ అనేది వచ్చున్నాయి. అలాంటప్పుడు మనకి ఈ సైజు పిల్లలు, మీడియం పిల్లలు అనేది చాలా తక్కువ కట్టలు, ఒక నాలుగు మూడు కట్టలు మాత్రమే వచ్చాయి. పద్నాలుగున్నర వెయ్యికి ఒక కట్ట ఫస్ట్ స్టార్టింగ్ లో చూపించాను కదా, అలాంటి పిల్ల అదొక కట్ట, ఈ కట్ట ఒకటి, ఈ కట్ట, ఈ రెండు కట్టలే చెప్పుకోవాలంటే ఈ మూడు కట్టలు ఇంకొక కట్ట బండికి అనేది లోడ్ చేశారు. అవి వచ్చేసి పదహారు వేల ఆరు వందల మీద ఒక కట్ట, అది బండికి లోడ్ చేశారు. ఆ బండి కూడా వెళ్ళిపోయింది మనకి. మార్కెట్లో అనేది మీడియం సైజు పిల్లలు అనేది ఈ వారం అనేది చాలా తక్కువ అనేది వచ్చినాయి. మ్యాక్సిమం మనకి ఈ సైజు పొట్టేళ్ళు అనేది మార్కెట్లోకి వచ్చున్నాయి. అంటే సిక్స్ మంత్స్ పైన అనేది, ఆరు నెలల పైన అనేది ఏజ్ పొట్టేళ్ళు అనేది మార్కెట్లోకి చాలా వరకు అయితే వచ్చున్నాయి. మీడియం పిల్లలు అనేది చూద్దాం. తర్వాత వచ్చేసి మనకి సిక్స్ మంత్స్ పొట్టేళ్ళు అనేది చూపిస్తా. ఇక్కడ ఏదో ఒక కట్ట కొనుగోలు జరిగినట్టుంది, ఎంత కొన్నారనేది చూద్దాం. ఇవి వచ్చేసి మీడియం పిల్ల, ఇది వచ్చేసి మనకి మూడున్నర నెల నాలుగు నెలల పిల్లలు కదా, మూడున్నర నెల నాలుగు నెలల పిల్ల. ఇక్కడ మనకి మూడున్నర పిల్ల అక్కడ నాలుగు నెలల పిల్ల అంటే నాలుగు నెలలు లోపల, అంటే మూడున్నర నెల నాలుగు నెలల పిల్ల అనేది ఈ సేల్ అయినాయి మనకి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, ఏ రేటు కొన్నారు అనేది ఒకసారి చూద్దాం. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే ఒక పద్నాలుగు కిలోలు బ్రదర్, యావరేజ్ మీద పద్నాలుగు కిలోలు అనేది లైవ్ వెయిట్ అనేది వస్తాయి. పిల్ల అనేది అంత క్వాలిటీ అయితే మనకు కనిపించడం లేదు, పిల్ల అనేది అంత క్వాలిటీ అనేది లేదు. కానీ కొన్నారు మన వాళ్ళు, ఎంత కొన్నారు ఏందో చూద్దాం. సెలక్షన్ ఎన్ని అయిపోయినాయి ఏనా ఎన్ని అయిపోయినాయా?
కరిపిల్లకైనా రాకుంటే అప్పుడు అడుగు. ఇరవై పిల్లలు పది అడిగారు.
ఇరవై పిల్లలు పది పిల్లలు.
ఆ పది పిల్లలు పదమూడున్నర ఇచ్చి ఇరవై వేస్తావా?
నేను అడగడానికి ఎంత
పదమూడు వేలకి ఇరవై పిల్లలు ఇచ్చిపోతాను సంతకం రాజు.
అవునవునులే లే అది
ఉండాలి ఆయన. మీరు కొన్న రేటు
అదే అది ఓకే. నీకు కట్టనే మనకి ఇరవై పొట్టేలు బేరు. ఇవి వచ్చేసి మనకి ఇరవై పొట్టేళ్ళు సెలక్షన్ పరంగా బేరు. ఇవి వచ్చేసి మనకి ఇరవై పొట్టేళ్ళ నుంచి సెలక్షన్ పరంగా పది పొట్టేళ్ళు అనేది మనకి జోడి పదమూడు వేల ఐదు వందలు బేరు. పది పొట్టేలు పిల్లలు జోడి పదమూడు వేల ఐదు వందల మీద అన్న వాళ్ళు ఇరవై పొట్టేళ్ళ నుంచి సెలెక్ట్ పరంగా అనేది కొన్నారు. మనకి మాక్సిమం ఫోర్ మంత్స్ పిల్లలే కొన్నారు అన్న వాళ్ళు. లైవ్ వెయిట్ యావరేజ్ మీద పద్నాలుగు కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. ఓకే, ఇంకా మనకి మీడియం పిల్ల అనేది కనిపించడం వల్ల మ్యాక్సిమం పెద్ద పొట్టేలు పిల్లలు అనేవి కనిపిస్తున్నాయి. ఇక్కడ ఒక చిన్న చిన్న కట్టలు అనేది ఉన్నాయి. ఏం చెప్తున్నా, ఇవి కూడా కొన్నట్టున్నారు మన వాళ్ళు. ఎంత కొన్నారో చూద్దాం. ఈ కట్ట కూడా మనకి కొన్నట్టున్నారు, ఎంత కొన్నారని చూద్దాం. ఒక నాలుగు నెలలు ఐదు నెలల మధ్యలో పిల్లలు. ఈ పిల్లలు చేసి ఫోర్ మంత్స్ వస్తాయి. మధ్యలో పిల్లలు నాలుగున్నర నెల అనేది ఏజ్ ఉంటుంది. మూడు ఒక ఇక్కడ వచ్చేసి మనకి ఎనిమిది పొట్టేల పిల్లలు ఉన్నాయి. ఏ రేట్ చెప్తున్నారో చూద్దాం. లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే ఒక పద్నాలుగు కిలోలు యావరేజ్ మీద పద్నాలుగు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. నాలుగు నెలలు, నాలుగున్నర నెల, ఐదు నెలల పిల్ల అనేది ఒక్క పిల్ల మాత్రమే కనిపిస్తుంది. మిగతాయి మనకి నాలుగున్నర నెల, మూడున్నర నెల అనేది కర్రీ పిల్ల అనేది ఉంది. ఎనిమిది అయ్యా ఏం చెప్పున్నా? పదహారు వేలు చెప్తున్నావా? ఓకేనా, ఇది వచ్చేసి మనకి ఎనిమిది పొట్టేలు పిల్లలు ఉన్నాయి. జోడి వచ్చి మనకి పదహారు వేలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం అనేది ఉంది. ఓకేనా, ఇక్కడైతే ఇంకొక బ్యాచ్ ఉంది మనకి. ఒక ఐదు నెలలు ఆరు నెలల మధ్యలో పిల్లలు, ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ పొట్టేలు పిల్లలు అనేది మనకి అక్కడి నుంచి మనకి ఆ చివర లాస్ట్ చివర కనిపిస్తుంది, అక్కడ వరకు అనేది మనకి ఉన్నాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చేస్తున్నారో చూద్దాం. చాలా మందికి నేను చెప్పేది ఒకటే, ఎవరైనా సరే కొత్త వాళ్ళు వచ్చినా సరే, ఆ ఒకవేళ నేను కొని ఇప్పించేటప్పుడైనా సరే మనం కొన్న తర్వాత కాళ్ళు ఇక్కడ మనకి కాళ్ళు వంకర పిల్లలు ఏదైనా ఉన్నాయా, గుడ్డి కళ్ళు ఏదైనా ఉన్నాయా అనేది ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి. తర్వాత మనం పిల్లలు అనేది బ్యాలెన్స్ చేసుకుంటాం. ఒకవేళ బండికి లోడ్ ఎత్తేటప్పుడైనా చెక్ చేసుకున్నా తీసేయచ్చు. అంతేగాని ఇంటికి పోయిన తర్వాత వెంకీ అన్న గుడ్డి కన్ను పిల్లలు వచ్చింది, కాలు వంకర పిల్లలు వచ్చింది అనేది మనం మీరు బాధపడకూడదు. నేను మ్యాక్సిమం కొన్న తర్వాత ఇవన్నీ చెక్ చేసి మనకి లోడ్ అనేది చేస్తాం. ఒకవేళ మీరే డైరెక్ట్గా వచ్చి కొన్నప్పుడు అలాంటివి చెక్ చేసుకోండి. ఫిమేల్ పదాలు ఏదైనా ఉన్నాయా, గుడ్డి కాళ్ళు కానీ కాళ్ళు వంకర కానీ ఇలాంటివి మీరు చెక్ చేసుకుని ఇంటికి వెళ్ళి బాధపడే కంటే ఎక్కడే చెక్ చేసుకుని అది తీసేదానికి ట్రై చేయండి. ఓకే, మ్యాక్సిమం మనకి ఫైవ్ మంత్స్ పిల్ల అనేది ఎక్కువ ఉన్నాయి. సారీ, సిక్స్ మంత్స్ పిల్లలో ఫైవ్ మంత్స్ పిల్ల రెండు కలిపి ఉన్నాయి మనకి. ఐదు నెలలు ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, నాలుగున్నర నెల, ఐదు నెలలు, తర్వాత సిక్స్ మంత్స్ పిల్లలు అనేది తక్కువ ఉన్నాయి మనకి. ఒక మహా అంటే ఒక పది పిల్లల వరకు సిక్స్ మంత్స్ వస్తాయి, మిగతా మనకి ఫైవ్ మంత్స్ ఫోర్ మంత్స్ అనేది వస్తున్నాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారో చూద్దాం. రాలేదన్నారు. ఎన్ని ఉన్నాయి ఈ కట్ట?
ఇరవై ఏడు పిల్లలు.
ఇరవై ఏడా? ఎంత ఏం చెప్తున్నా రేట్?
ఇరవై ఒకటి అడిగారు, ఇరవై అడిగారు.
నువ్వు బేరం ఏం చెప్తున్నావు?
నేను ఇరవై రెండు ఇరవై మూడు చెప్తా ఉన్నాను.
ఇరవై రెండు ఇరవై మూడు ఆ బేరం ఏదైనా ఒక బేరం ఇరవై రెండా ఇరవై ఇరవై మూడు వేలు చెప్తున్నావు.
ఇరవై మూడు ఇరవై మూడు
ఇరవై ఒక్క వెయ్యికి అడిగారు.
అడిగారు, ఇరవై కూడా అడిగారు.
ఇంక ఒక ఐదు వందలు అటో ఇటో అయిపోతుంది. ఓకే, నీకు కట్ట అనేది మొత్తం మనకి ఇరవై ఏడు పొట్టేలు ఉన్నాయి. ఆ చివరి నుంచి మనకి ఆ చివరి వరకు ఇరవై ఏడు పొట్టేలు అనేది ఉన్నాయి. జోడి వచ్చి మనకి ఇరవై మూడు వేలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అయితే ఉంటుంది. ఇక్కడ మన అన్న వాళ్ళు ఇరవై మూడు చెప్పారు, ఇరవై ఒక్క వెయ్యికి ఇరవై ఏళ్ళ దాకా అడిగారంట. అంతకుమించి పైన అనేది బేరం లేదు, అక్కడ వరకు అయితే ఆగిపోయినాయి. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే ఇరవై కిలోల పైనే వస్తాయి. లైవ్ వెయిట్ అనేది మనకి యావరేజ్ ఎత్తుకున్నా కూడా మనకి ఇరవై కిలోల పైన అనేది లైవ్ వెయిట్ వస్తాయి. బేరం చేసుకుంటే మనకి ఫైనల్గా ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందలు అటు ఇటు అనేది ఒక ఐదు వందలు డిఫరెంట్ బేరం అయితే మనకి ఈ కట్ట అనేది రావచ్చు. ఓకే, మనకి ఇంకా సిక్స్ మంత్స్ పొట్టేళ్ళు అనేది ఆరు నెలల పొట్టేళ్ళు అనేది ఒక రెండు కట్టలు చూపించి వీడియో అనేది ఆఫ్ చేస్తాను. ఓకే, మార్కెట్ లైక్ అనేది మీడియం పిల్ల అనేది తక్కువ కట్టలు వచ్చాయి. ఈ సైజు పొట్టేళ్ళు అనేది వచ్చాయి. ఇలాంటి కట్టలు అయితే చాలా వరకు కొనుగోలు లేక ఆగిపోయి ఉన్నాయి. మీడియం పిల్ల మనకి నాలుగు నెలలు ఐదు నెలల పిల్లలు అయితే సేల్ అయిపోయినాయి. ఇలాంటి పిల్ల అంటే సిక్స్ మంత్స్ పైన అనేది ఏజ్ ఉండే పొట్టేళ్ళు అనేది చాలా వరకు కట్టలాగా ఉన్నాయి. ఒక రెండు కట్టలు చూసి వీడియో అనేది ఆఫ్ చేస్తా. తర్వాత పార్ట్ టూలో మనకి త్రీ మంత్స్ పిల్ల అనేది చూపిస్తాను చెప్పాను కదా, ఆ వీడియో అనేది చేస్తాను. తర్వాత మేకల వీడియో, తర్వాత గొర్రెల వీడియో. చాలా మంది గొర్రెల వీడియో తీయమంటున్నారు, ఖచ్చితంగా గొర్రెల వీడియో కూడా చేద్దాం. ఓకే, ఇది వచ్చేసి మనకి సిక్స్ మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది సార్, ఐదు ఆరు నెలల పైన అనేది ఏజ్ ఉంటుంది. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చేస్తున్నారో చూద్దాం. ఇంకా లైవ్ వెయిట్ కూడా మనకి ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోల మధ్యలో లైవ్ వెయిట్ వస్తుంది. ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇంక ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చేస్తున్నారు అనేది ఒకసారి అన్న వాళ్ళని అయితే అడగదాం.
నువ్వు పోనాడు మాట
ఓకే, బేరం జరుగుతుంది అక్కడ, ఎంత జరుగుతుంది అని చూద్దాం. ఏమన్నా బేరం తెగనైందా? బేరం నువ్వు ఏదో ఒకటి చేయాలి బాబాయ్ మధ్యలో.
తగాల వాళ్ళు వచ్చే కదా, ఏం చేస్తావా?
ఎన్నున్నాయి బాబాయ్ మొత్తం కట్ట అడుగుతున్నారు వాళ్ళ?
యా కట్ట కాదు, ఆయన పది పిల్లలు కావాలంట, ఒక ఆయన పదిహేను అడుగుతున్నాడు.
పది పిల్లలా?
కట్ట అయితే ఒక రూపాయి అటు ఇటు లాగేస్తాము.
అవునవును, ఒక రూపాయి అటో ఇటో. ఎన్ని ఉన్నాయి బాబాయ్ కట్ట?
ఇరవై మూడు
ఇరవై మూడు. కట్ట మీద అయితే ఏం చెప్పండివా? కట్ట మీద అయితే ఏం చెప్పండివా?
ఇరవై రెండు
ఇరవై రెండు చెప్తున్నావు. కానీ కానీ ఓకే, నీకు కట్ట అనేది మొత్తం మనకి ఇరవై ఏడు పొట్టేళ్ళ ఎన్ని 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 కట్ట అనేది ఇరవై మూడా?
ఇరవై ఇరవై కట్ట అంటే కలిపి అడిగినారు. ఇరవై
ఓకే, నేను కట్ట మనకి ఇరవై పైన చెప్పారు బ్రదర్. ఓకే, మనకి six months five months six months age అనేది ఉంటాయి. జోడి వచ్చి మనకి కట్ట మీద అనేది ఇరవై రెండు వేలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఓకే, ఇంకొక కట్ట అనేది చూపించి వీడియో ఆఫ్ చేస్తాను, ఎందుకంటే ఇప్పటికే లెంత్ వీడియో వచ్చింది. పార్ట్ టూలో అనేది మనకి త్రీ మంత్స్ పిల్లలు అనేది త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ మధ్యలో ఏజ్ పిల్లలు అనేది మనం ఆ వీడియోలో అయితే చూపిస్తాను. ఇంకా మనకి గొర్రెల వీడియో తీయాలి, తర్వాత వచ్చేసి పెద్ద పొట్టేళ్ళ వీడియో తీయాలి, మేకల మూడు వీడియోలు అయితే తీయాలి. కాబట్టి మనకి టైం లేదు కాబట్టి లెంత్ వీడియోలు అయితే తీని వారం. ఇవి వచ్చేసి మనకి ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారో చూద్దాం. ఈ వీడియో చూపించిన తర్వాత వీడియో అనేది ఆఫ్ చేస్తాను. ఎన్నున్నాయనా?
పద్నాలుగు ఉన్నాయి చూడు.
పద్నాలుగు. ఏం చెప్తున్నావు జత? రేట్ ఏం చెప్తున్నావు అంట? రేటు రేట్ ఏం చెప్తున్నావు జత అంట?
ఇరవై ఏడు ఏడు.
ఇరవై ఇరవై ఏడు వేలు. ఎన్ని ఉన్నాయి? పద్నాలుగు పొట్టేళ్ళా? పద్నాలుగు పొట్టేళ్ళు. ఓకే, నీ కట్టలేదు మనకి పద్నాలుగు పొట్టేలు. ఈ కట్టలేదు మనకి ఇక్కడ నుంచి ఆ చివరి వరకు పద్నాలుగు పొట్టేలు ఉన్నాయి. జోడి వచ్చి జోడి వచ్చి మనకి ఇరవై ఏడు వేలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఓకే, ఇంకా ఇప్పుడే మనకి లెంత్ వీడియో అనేది వచ్చింది. నెక్స్ట్ వారం మనకి ఆ మార్కెట్ ఎలా ఉంటుంది ఏంటని నెక్స్ట్ వారం అయితే ట్రై చేద్దాం. ఈ వారం అయితే మార్కెట్లోకి ఈ సైజు పొట్టేళ్ళు వచ్చాయి, మీడియం సైజు పిల్లలు తక్కువ వచ్చున్నాయి. మామూలుగా మార్కెట్లోకి రావడమే తక్కువ కట్టలు అనేది వచ్చున్నాయి. కొనుగోలు కొన్ని బాగానే జరిగాయి, కానీ పిల్లల బట్టి అనేది రేట్ జరిగింది. ఇలాంటి పిల్లలు అనేది ఆగిపోయి ఉన్నాయి మనకి మార్కెట్లో. ఈ సైజు పొట్టేలు పిల్లలు అనేది మార్కెట్లో ఆగిపోయినాయి. మీడియం పిల్లలు అనేది తక్కువ వచ్చాయి, కొనుగోలు బాగానే జరిగాయి. ఓకేనా, మనం నెక్స్ట్ వీక్లో ఎలా ఉన్నాయి ఏంటి అనేది నెక్స్ట్ వీక్లో చూద్దాం. ఓకేనా, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.